ఇక ఖమ్మం పట్టణంలోని వరద ముంపు ప్రాంతాల్లో అధికారులు ఇంటింటికి సర్వే చేస్తున్నారు. ముంపుకు గురైన ఇంటిని పరిశీలించి బాధితుల వివరాలు సర్వే బృందాలు నమోదు చేస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి పర్యటన తర్వాత వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు వేగవంతమయ్యాయి. ఖమ్మం మున్సిపాలిటీ పరిధిలోని కవిరాజ్ నగర్, బొక్కలగడ్డ, కాల్వబొడ్డు, రాజీవ్ గృహకల్ప, జలగం నగర్, ప్రకాష్ నగర్లలో వరద కారణంగా ఎంత మేర నష్టం జరిగిందో అంచనా వేస్తున్నారు. మొత్తం పదహారు డివిజన్లలో ఒక్కొక్క డివిజన్కి మూడు బృందాల చొప్పున తిరుగుతూ సర్వే నిర్వహిస్తున్నారు. పూర్తయిన వెంటనే బాధితుల వివరాల ప్రకారం పదివేల ఆర్థిక సాయం వారి అకౌంట్లలో జమ చేస్తారు.
రాత్రి కలెక్టర్ గారు, సీఎం గారి పర్యటన తర్వాత మాకు మున్సిపాలిటీలో ఎన్యూమరేషన్ కోసం రెవెన్యూ నుంచి డీటీలని, ఆర్ఐల్ని ఎండార్స్ చేస్తూ మార్నింగ్ సెవెన్ కల్లా రిపోర్ట్ చేయమన్నారు. మేమందరం మార్నింగ్ సెవెన్కి మున్సిపాలిటీకి రిపోర్ట్ చేసినాక మాకు తలా మూ ఒక్కొక్క డివిజన్కి మూడు టీములు చొప్పున మొత్తం తొమ్మిది మంది తొమ్మిది మందిని ఏర్పాటు చేశారు. అవి అందరూ ఆ పదహారు డివిజన్లలో ఇప్పుడు పనిచేస్తున్నామండి. నష్టపోయిన వాళ్ళని ముందు గుర్తించి నష్టాన్ని అంచనా వేస్తే తర్వాత తగిన చర్యలు తీసుకోవచ్చు అనేది ప్రభుత్వ ఉద్దేశం అండి. దానికోసం మాకు ఉత్తర్వులు ఇలా ఇచ్చారు.